మన రాష్ట్రంలో గత ప్రభుత్వ కాలంలో సోలార్ యూనిట్ ధర 2 రూపాయల 49 పైసలకి సెకీతో ఒప్పందం అనేటువంటిది గత ప్రభుత్వం చేసుకుంది. ఈ ఒప్పందం వల్ల ప్రజల మీద భారం పడుతుందని ఆనాడు అందరూ భావించారు. పర్టికులర్గా తెలుగుదేశం కూడా ఇది ప్రజల మీద దాదాపు 1,00,000 కోట్ల రూపాయల దాకా భారం పడుతుంది, ఇది చాలా ఎక్కువ అని చెప్పని ప్రకటించారు. ప్రకటించడం మాత్రమే కాదు, ఆ రోజున ప్రతిపక్షంలో ఉండగా కూడా ఈ రోజున ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు ఆ రోజున ఇది భారము అని చెప్పని దీన్ని కోర్టులో, హైకోర్టులో పిటిషన్ కూడా, ఒక రిట్ పిటిషన్ కూడా ఆయన వేశారు. ఇది భారం, ఇది ప్రజలకి నష్టం, ఎందుకంటే రూపాయి 99 పైసలకే దొరుకుతుంది, రూపాయి 99 పైసలకే దొరుకుతున్నప్పుడు ఇంత ఖర్చు పెట్టడం ఏమిటి అని చెప్పని ఆయన వేశారు. అట్లాగే ప్రజలందరూ కూడా భావించారు. ఇప్పుడు మాలాంటి విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదిక ఇలాంటివి కూడా అదే విషయాన్ని మేము కూడా ఇది భారం అనేటువంటిది భావించాం. ఇటీవల అసెంబ్లీలో సమావేశంలో మాట్లాడుతూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయనే నోటితోనే స్పష్టంగా చెప్పారు, ఈ ఒప్పందం చాలా భారమైంది, ఇది భారం అయినప్పటికీ కూడా మనం రద్దు చేసుకుంటే పెనాల్టీ కట్టాల్సి వస్తుంది కాబట్టి రద్దు చేసుకోలేకపోతున్నాము అని చెప్పి చెప్పారు. అంటే మొత్తం మీద ఈ ఒప్పందం భారమైంది, ప్రజలకు భారం అనేటువంటి విషయాన్ని తెలుగుదేశం కూటమి నాయకులు అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా. మరి 2 రూపాయల 49 పైసలకి భారం అని చెప్పని అనుకున్నారు కదా, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం Axis Energy Ventures India Private Limited అనేటువంటి సంస్థతో, ఆ సంస్థ సోలార్ విద్యుత్తును తయారు చేస్తుంది. ఆ సంస్థతో యూనిట్ 4 రూపాయల 60 పైసలకి ఒప్పందం చేసుకున్నారు. ఈ 4 రూపాయల 60 పైసలు అన్నటువంటిది మొన్న 12వ తారీఖునే చేసుకున్నారు. దీన్ని ఇప్పుడు ఏపీఈఆర్సీ ముందు, అంటే రెగ్యులేటరీ కమిషన్ ముందు దీన్ని ఆమోదం కోసం పెట్టారు. ఇప్పుడు మేము అడిగే ప్రశ్న ఏంటంటే, 2 రూపాయల 49 పైసలే భారము ఎక్కువ అని చెప్పని అనుకున్నప్పుడు, ఇది భారం అనుకున్నప్పుడు 4 రూపాయల 60 పైసలకి ఎలా చేసుకుంటారు? ఈ 4 రూపాయల 60 పైసలు అనేది ఇంకా భారం కాదా? ప్రజలకి మరింత భారం ప్రజల మీద పడదా? మరి మీరు ఎలా చేసుకుంటారు? అసలు ఈ చేసుకోవటం వెనక ఉన్నటువంటి మతలబ్ ఏంటి? ఇది ఈ రోజున ప్రభుత్వం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక రెండవది, అసలు ఈ ఒప్పందం వాస్తవానికి 2022లోనే జరిగింది. వాళ్ళు 2015లో మొదలుపెట్టి 2022లో కానీ ఒప్పందం చేసుకోలేకపోయారు. 2022లో ఒప్పందం చేసుకున్నప్పుడే ఆ రోజున ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఈ ఒప్పందాన్ని తిరస్కరించింది. ఎందుకు తిరస్కరించింది అంటే రెండు కారణాలుగా చెప్పింది. మొదటిది, మీరు పోటీ లేకుండా ఒక్కడే పిలిచి ఒప్పందం చేసుకోవటం ఏంటి? కాబట్టి ఇది తప్పు. ఇది మొదటి కారణం. రెండో కారణం ఏం చెప్పిందంటే, అసలు బయట పోటీ బిడ్డింగ్ పెడితే 2 రూపాయల 2.5కి యూనిట్ దొరుకుతూ ఉంటే మీరు పోటీ లేకుండా 4 రూపాయల చిల్లరకి ఎలా చేసుకుంటారు మీరు? ఇది ప్రజలకి, వినియోగదారులకు నష్టం అని చెప్పని తిరస్కరించింది. సరే, వాడు ట్రిబ్యునల్కి వెళ్ళారు, యాక్సిస్ సంస్థ ట్రిబ్యునల్కి వెళ్ళింది. ఆ ట్రిబ్యునల్లో వాళ్ళు స్టే ఇచ్చి వాళ్ళు మళ్ళీ రీకన్సిడర్ చేయమన్నారు. ఇప్పుడు రీకన్సిడర్ చేసి వచ్చింది. వస్తే దాన్ని 4 రూపాయల 60 పైసలకు మళ్ళీ ఒప్పందం చేసుకున్నారు. అంటే అసలు దీనికి ఏమైనా అర్థం ఉందా మీకు? ఇప్పుడు రీకన్సిడర్ చేయమంటే ఆమోదించమని కదా, రీకన్సిడర్ చేయమంటే మళ్ళీ పరిశీలించి తిరస్కరించని కూడా వచ్చు. కానీ 4 రూపాయల 60 పైసలకి ఎందుకు ఒప్పందం చేసుకున్నారు? 2 రూపాయల 49 భారం అనుకుంటే 4 రూపాయల 60 పైసలకి ఎందుకు ఒప్పందం చేసుకున్నారు? ఇది మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు సెయిల్ అని ఒక సంస్థ ఉంది. అది థర్మల్ విద్యుత్తుని, సోలార్ విద్యుత్ కాదు, థర్మల్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. ఆ థర్మల్ విద్యుత్తును ఉత్పత్తి చేసేటువంటి సంస్థ ఇప్పుడు ఒక ఒప్పందం చేసుకొని ఆ ఒప్పందం కూడా ఏపీఈఆర్సీ ముందు ఆమోదం కోసం ఉంది. దాంట్లో అది 12 ఏళ్లకే చేసుకున్నారు. కానీ థర్మల్ విద్యుత్తులో ఉపయోగించేటువంటి ఇంధనం ఏంటి? బొగ్గు. బొగ్గు ధర అనేది నానాటికి పెరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. బొగ్గు ధర నానాటికి పెరుగుతూ ఉంటే, పెరుగుతుందని తెలిసి కూడా వాళ్ళు ఆ అమౌంట్ని 12 ఏళ్లకే వాళ్ళు ఒప్పందం అనేటువంటి చేసుకున్నారు. కానీ ఇప్పుడు సోలార్ విద్యుత్తుకి, విండ్ పవర్కి వీటికి వచ్చేటువంటి ఇంధనం ఏంటి? సోలార్ పవర్కి ఎండ, విండ్ పవర్కి గాలి. ఎండ, గాలి, ఈ ఇంధనాలు. ఈ ఎండ గాలి అనేటువంటివి ఫ్రీగా వచ్చేటువంటివి, ప్రకృతిలో ఫ్రీగా వచ్చేటువంటి. ఎన్ని దశాబ్దాలు ఉన్నా శతాబ్దాలు ఉన్నా ఇలాగే ఎండ గాలి అనేటువంటిది ఫ్రీగానే వస్తుంది. మరి వచ్చేటువంటి ఫ్రీగా వచ్చేటువంటి ఎండ గాలి ఉన్నటువంటి దాన్ని టెక్నికల్ అడ్వాన్స్మెంట్ వల్ల ఈ రేట్లు అనేటువంటి, సోలార్ విద్యుత్ రేట్లు అనేటువంటి పడిపోతూ ఉన్నాయి. ఎప్పుడో 2014లో ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం 5 రూపాయల 63 పైసలు కుదుర్చుకుంటే అరోహి అనే సంస్థతో, అది అట్లా పడిపోయి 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 జగన్మోహన్ రెడ్డి కాలం వచ్చేటప్పటికి 2 రూపాయల 49 పైసలకు వచ్చింది. అది కూడా ఎక్కువే, రూపాయి 99 పైసలకే వస్తుంది అని చెప్పని ఆ రోజున అందరూ గగ్గోలు పెట్టారు. ఎందువల్ల జరుగుతుంది ఇది? టెక్నికల్ అడ్వాన్స్మెంట్ వల్ల, టెక్నికల్గా పెరగడం వల్ల జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు 25 ఏళ్లకి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, 25 సంవత్సరాలకి మేము మళ్ళీ దీన్ని పెంచడానికి వీలు లేకుండా లాక్ చేసాము అని చెప్పి చెప్తున్నారు. అసలు తగ్గిపోతూ ఉంటే పెంచకుండా లాక్ చేయటం ఏంటి?
అంటే పెంచకుండా లాక్ చేయడం కాదు, ఈ రేట్లు తగ్గిపోయినా ఆ లాభాలు అనేటువంటిది ఇది వినియోగదారులకు రాకుండా కేవలం ఈ యాక్సిస్ సంస్థకు రావడం కోసం లాక్ చేస్తున్నారు వీళ్ళు, అంతేగాని దానికోసం కాదు. కాబట్టి అసలు 25 సంవత్సరాల అగ్రిమెంట్ చేసుకోవటం కూడా ఒక తప్పు. 4 రూపాయల 60 పైసలకు చేసుకోవటం అనేటువంటిది ప్రజలకు మరింత భారం అయితే, ఈ 4 రూపాయల 65 పైసలు చచ్చినట్టు 25 ఏళ్ల పాటు కట్టండి అని చెప్పని వినియోగదారులను ఎత్తిన భారం పడేయటం అనేటువంటిది కూడా రెండవ తప్పు. కాబట్టి ఈ విషయాలను మేము దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా మేము చెప్తున్నది ఏమిటంటే, మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, మీరు ఇమీడియట్గా ఈ యాక్సిస్ ఎనర్జీతో కుదుర్చుకుంటున్నటువంటి ఒప్పందాన్ని తక్షణమే రద్దు చేసుకోండి. ఇది ప్రజలకి భారం. ప్రజలకి భారం అయ్యేటువంటి పని మాత్రం చేయొద్దు. మీ దగ్గర ఏమైనా అవకాశం ఉంటే ఆ 2 రూపాయల 49 పైసలు తక్కువ కుదుర్చుకునేటువంటి ఏమన్నా ఉంటే మీరు ఒప్పందం చేసుకోండి. అంతేగాని అది కూడా షార్ట్ టర్మ్ ఒప్పందాలు చేసుకోండి. లాంగ్ టర్మ్ 25 ఏళ్ళు 25 ఏళ్ళు చేసుకోవటం ఏంటి? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలి అని చెప్పని విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా మేము డిమాండ్ చేస్తాం.